ఓదేల శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానం అభివృద్ధికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తానని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు అన్నారు. పెద్దపల్లి జిల్లాలో అతిపెద్ద పుణ్యక్షేత్రమైన ఓదేల శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయంలోని మదనపు పోచమ్మ ఆలయం చుట్టూ దాతల సహకారంతో నిర్మిస్తున్న ప్రహారీ గోడకు ధర్మకర్తల మండలి స్థానిక నాయకులతో కలిసి విజయ రమణారావు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లాలోని అతిపెద్ద పుణ్యక్షేత్రం ఓదేల శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయం అభివృద్ధి గురించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క దృష్టికి తీసుకెళ్లి వారి సహకారంతో అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. తమ ఇంటి కులదైవం కూడా మల్లికార్జున స్వామివారి అని ఎమ్మెల్యే తెలిపారు. ఓదేల నుంచి పెగడపల్లి అలాగే ఓదేల మల్లన్న ఆలయం మీదుగా 16 కోట్ల రూపాయలతో డబుల్ రోడ్డు నిర్మాణానికి ప్రతిపాదన పంపించమని త్వరలోనే ఉత్తర్వులు వెలువడతాయన్నారు. ఆలయం చుట్టూ డబుల్ రోడ్డు నిర్మించి సెంట్రల్ లైట్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఆలయ అభివృద్ధికి ముందుకొస్తున్న దాతలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఇంకా దాతలు ముందుకొచ్చి ఆలయ అభివృద్ధికి తోడ్పడాలని ఎమ్మెల్యే విజయరమణారావు కోరారు.
గత సంవత్సర కాలం పాటు నుండి నిరంతరం తపన పడి మరి వాళ్ళ అన్ని కార్యక్రమాలకు కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. మరి దీంతో పాటు ఒక 4 గెస్ట్ హౌస్లు కట్టే విధంగా మరి దాతలను ఇన్వాల్వ్మెంట్ చేసి ఆ దాతలతోని 4 గెస్ట్ హౌస్ నిర్మాణాన్ని కూడా ప్రారంభించుకోవడం జరిగింది. అవి కూడా రాబోయే ఒక 4 నుంచి 6 మాసాల మరి పూర్తి అయి అవి కూడా భక్తులకు సౌకర్యవంతంగా దూరం నుండి వచ్చేటువంటి భక్తులకి నిద్ర చేయాలని కోరిక ఉంటుంది. అటువంటి వాళ్ళకు కూడా గెస్ట్ హౌస్లు ఇచ్చి అకామిడేషన్ ఇవ్వాలనేది లక్ష్యంతో మనం ముందుకు వెళ్ళిండ్రు. అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో నేను కూడా ఇంకా పూర్తి స్థాయిలో మల్లికార్జున స్వామి దేవాలయం మీద మనం దృష్టి పెట్టలే. ఈ దసరా తర్వాత దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టి ప్రధానంగా ఓదెల నుండి పేడపల్లి వెళ్ళేటువంటి మెయిన్ రహదారి ఏదైతే ఉందో దాన్ని డబుల్ రోడ్ నిర్మాణంగా చేయడం కోసం 16 కోట్లతోని ప్రపోజల్ కూడా పంపడం జరిగింది.